సంక్రాంతికి 3 సినిమాలు వచ్చాయి. అయితే వీటిల్లో విక్టరీ ట్యాగ్ లైన్తో వచ్చిన వెంకటేష్ గారి మూవీ బ్లాక్ బస్టర్ అయింది.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.
ముందుగా వచ్చిన ramcharan గారి gamechanger movie flop అవడానికి మెయిన్ రీజన్ బడ్జెట్. ఈ మూవీకి అంత బడ్జెట్ అవసరం లేదు, ఆ ఎక్కువ రోజులు కూడా పెద్ద అవసరం లేదు. ప్లస్ ఈ మూవీ ప్రమోషన్స్ కూడా పెద్ద ఎక్కువ చేయలే. రిలీజ్కి ముందు ఒకటో రెండో చేశారు. తర్వాత రిలీజ్ అయ్యాకైతే మూవీ రిలీజ్ అయిందన్న విషయం మూవీ టీమే మర్చిపోయింది. ప్లస్ ఈ మూవీ హెచ్డి ప్రింట్ పైరసీ రావడం, ప్లస్ లోకల్ ఛానల్లో వేసేయడం, తర్వాత ఈ మూవీ గురించి ఎవరు కూడా స్పందించకపోవడం, తర్వాత శంకర్ గారు కూడా మూవీ 5 అవర్స్ తీసిన తర్వాత దాంట్లో 2.5 అవర్ కట్ చేసి రిలీజ్ చేసాం, నేను సాటిస్ఫాక్షన్ లేని అనటం. సో ఈ మూవీ మీద మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ మూవీ టీం ఏం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మూవీ ఫ్లాప్ అవ్వడానికి కారణమైందని నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ బాలకృష్ణ గారి డాకు మహారాజ్. ఈ మూవీ పాజిటివ్ టాకే తెచ్చుకుంది. అయితే నేను చూసొచ్చాక ఈ మూవీ బాలకృష్ణ గారి కెరీర్లో ఇంకొక పెద్ద బ్లాక్ బస్టర్ అవుద్ది, బిగ్ నెంబర్ అచీవ్ చేస్తుందని నేను అనుకున్నాను. అయితే ఈ మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకున్న 100 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినా కానీ ఇప్పటికీ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వలే. అయితే ఈ మూవీ బుకింగ్స్ చూస్తుంటే బ్రేక్ ఈవెన్ అవ్వడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. అయితే నాకు తెలిసి ఎట్టకేలకు బ్రేక్ ఈవెన్ అవుద్ది, కానీ బిగ్గెస్ట్ హిట్ అయితే అవ్వదు. సో ఈ మూవీ ఇలా అవ్వడానికి కారణం మెయిన్ సంక్రాంతికి వస్తున్న మూవీ రావడంతో ఈ మూవీ కొంచెం వెనకబడింది. అయితే నాకు తెలిసి ఒక బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని క్లీన్ హిట్ అవుద్ది అంతే, అంతకు మించి పెద్ద బిగ్గెస్ట్ హిట్ అయితే అవ్వదు ఈ మూవీ. అండ్ ఫైనల్లీ ఈ సంక్రాంతికి విన్నర్ అయిన సంక్రాంతికి వస్తున్న మూవీ వెంకటేష్ గారి కెరీర్లోనే 100 కోట్ల షేర్ని కలెక్ట్ చేసిన మూవీ ఇది. అండ్ అనిల్ రావిపూడి గారి 8వ సినిమా వరుస హిట్లలో ఇదో హిట్ అయిపోయింది. అండ్ దిల్ రాజు గారిని కొంచెం రికవర్ చేసిన మూవీ కూడా ఇదే. అండ్ అనిల్ రావిపూడి గారికి తెలుసు సంక్రాంతి అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ వస్తారు. సో ఫ్యామిలీకి నచ్చినట్టు మంచి సినిమా తీస్తే జనం ఆదరిస్తారని ఆయనకి తెలుసు. అండ్ ప్రమోషన్స్ కూడా సినిమా రిలీజ్కి ముందు గట్టిగానే చేశారు, సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా గట్టిగానే చేశారు. సీనియర్ హీరో అయిన వెంకటేష్ గారు కూడా ఎక్కడ తగ్గకోకుండా నేనుంటా మీతో పాటుగా అన్నట్టు వెనకుండి ప్రమోషన్స్లో ఇరక్కొట్టేశారు. సో మూవీకి ప్రమోషన్స్ ఉంటే ఎంత పెద్ద హిట్ అవుద్దో ఈ మూవీ నిరూపించింది. ప్రమోషన్స్ లేకపోతే మిక్స్డ్ టాక్ వచ్చినా ఫ్లాప్ అవుద్దని గేమ్ చేంజర్తో నిరూపించారు. అండ్ ఫైనల్లీ ఏ మూవీకైనా ప్రమోషన్స్ అనేవి ఖచ్చితంగా చేయాలి. ఉదాహరణకు రాజమౌళి గారి మూవీ అంటేనే హైప్ చాలా ఉంటుంది, కానీ ఆయన ఎక్కడ తగ్గకోకుండా ప్రమోషన్స్ గట్టిగా చేస్తారు. ఎందుకనంటే నా సినిమా ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి, నేను ప్రతి దాంట్లోనూ ముందు ఉండాలి, ప్రమోషన్స్ గట్టిగా చేయాలి అని ఆయన సినిమా రిలీజ్ అయ్యే ముందు, రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఆయన వెనకుండి ప్రమోషన్స్ గట్టిగా చేస్తారు. సో ఇలా మీరు ఈ మూవీకి ప్రమోషన్ చేస్తుంటే బాగుండ్రా, పెద్ద హిట్ అయ్యేది అనుకున్న మూవీ ఏంటో కామెంట్ చేయండి. అలాగే వెళ్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.